నేతన్నల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం చేయూత. అనంతపురం చేనేతలకి సంక్షేమ పథకాల్ని అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నేతన్నలు జౌళి శాఖ కార్యాలయం వద్ద సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఏపీ పద్మశాలి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ పోతుల లక్ష్మీ నరసింహులు మాట్లాడుతూ 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, జీఎస్టీ రియంబర్స్మెంట్, మార్కెటింగ్ సదుపాయాలు, చేనేత పింఛన్లు, ఇళ్లకు అదనపు ఆర్థిక సహాయం లభిస్తోందని తెలిపారు. గత ప్రభుత్వంలో నేతన్నలు తీవ్రంగా నష్టపోయారని విమర్శిస్తూ మంత్రి పయ్యావుల కేశవ్, సబిత, ఎమ్మెల్యేలకి కృతజ్ఞతలు తెలిపారు. పలువురు నేతన్నలు, సంఘ ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేనేత వృత్తి మీద ఆధారపడినటువంటి నేతన్న జీవితాల్లో వెలుగు తీసుకుని రావాలనేటువంటి ప్రధానమైనటువంటి ఆకాంక్షతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేతలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును మరి ప్రవేశపెట్టడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా మరమగ్గాల వాళ్ళకు కూడా, అంటే పవర్ లూమ్స్ వాళ్ళకు కూడా 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును కూడా అందజేయడం అనేది శుభపరిణామం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు ఎవరన్నా సొంత ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తే వాళ్ళకు కూడా అందరికన్నా ఎక్కువగా 50,000 రూపాయలు మరి అదనంగా కూడా ఇస్తామని చెప్పి ప్రకటించినందుకు, అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్లో మరి కోట్లాది రూపాయలు కేటాయించి చేనేతలకు పెద్దపీటను వేయడం అనేది చాలా గర్వకారణం. ఇటువంటి థ్రిఫ్ట్ పథకాన్ని కూడా మళ్ళీ పునరుద్ధరించి, అదేవిధంగా చేనేత కార్మికులు మగ్గాలకు నేసినటువంటి చీరలకు కానివ్వండి, ఏ వస్తువుకైనా కూడా మరి అమ్ముకునేందుకు మార్కెటింగ్ సదుపాయాన్ని కూడా కల్పిస్తున్నారు. చేనేత వృత్తులపైన ఆధారపడినటువంటి కుటుంబాలకు జిఎస్టీ అనేటువంటి పెనుభారం అనేది ఈ దేశంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేనేత కార్మికులను ఆదుకోవాలని జీఎస్టీ నుంచి కూడా ఉపసంహరించి జీఎస్టీ రీఎంబర్స్మెంట్ను కూడా తీసుకొని వచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో చేనేతలకు మరి మొండి చేయి చూపి దగా చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేనేతలను ఒక వృత్తులను కాపాడుకోకుండా వాళ్ళు నేసినటువంటి మరి చీరలకు కానివ్వండి, ఈ వస్తువులకు కానీ మార్కెటింగ్ సదుపాయం లేకోకుండా చేనేతల చెయ్యి విరగ్గొట్టి ఈరోజు ముసలి కన్నీరు కాలుస్తున్నారు. ఇవాళ ఆ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కోల్పోయి మరి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకోకుండా మరి ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అండ్ కో అనేటువంటి వ్యక్తులందరూ కూడా ఇవాళ మరి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని గగ్గోలు పెడుతున్నారు. మీకు ప్రజలందరూ కూడా చీత్కరించుకున్నా కూడా ఇంకా సిగ్గు రాలేదని చెప్పేసి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం మరి మరొక 5 సంవత్సరాలే కాదు, దాదాపు 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటుందని తెలియజేస్తున్నాం.
అలాగే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవన్న గారికి, మా బీసీ జౌళి శాఖ మంత్రివర్యులు శ్రీమతి సబితమ్మ గారికి, మా అనంతపురం నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి, రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు పరిటాల సునీతమ్మ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.